సుధాహా లిటిల్ సిటిజన్స్ హై స్కూల్ నందు 10వ తరగతి ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేసిన కరస్పాండెంట్ డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం. సుధాహా లిటిల్ సిటిజన్స్ హై స్కూల్ నందు 10వ తరగతి ఫలితాలలో ప్రథమ స్థానంలో కె జాహ్నవి 600 మార్కులకు గాను 588, ద్వితీయ స్థానంలో పి యోగేశ్వరి 600 మార్కులకు గాను 585, ఎస్ ఫాతిమా కౌసర్ 585, తృతీయ స్థానంలో ఈ విష్ణువర్ధన్ 600 మార్కులకు గాను 574 మార్కులు సాధించారు. వీరికి అభినందనలు తెలియజేసిన సుధా little citizens high school director J Rajendra Prasad Reddy. సుధాహ లిటిల్ సిటిజన్స్ హై స్కూల్ నందు 10వ తరగతి ఫలితాలలో 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది.
600 మార్కులకు గాను 500కు పైగా 14 విద్యార్థులు మార్కులు సాధించారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి, సిబ్బందికి అభినందనలు తెలియజేసిన హెడ్ మాస్టర్ ఎస్ నందన. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించవలసిన నెంబర్ 08772284480, 9392513633. అనంతరం పాఠశాల ప్రత్యేకత గురించి, విద్యార్థిని విద్యార్థులకు తీసుకునే శ్రద్ధ గురించి ప్రసంగించారు.
తిరుపతి నివాసులకు నమస్కారం అండి. స్థానిక రాయల చెరువు రోడ్లోని సుధాహా లిటిల్ సిటిజన్స్ హై స్కూల్ నందు గత సంవత్సరం జరిగిన ఎస్ఎస్సి 2023-24 ఫలితాలలో అత్యధిక రిజల్ట్స్ సాధించిన కె జాహ్నవి 588 మార్కులతో ప్రథమ స్థానము, అలాగే ద్వితీయ, తృతీయ స్థానాల్లో మా పిల్లలు తమ నైపుణ్యాన్ని చూపించడం జరిగింది. ఇందుకు గాను వాళ్ళ తల్లిదండ్రులకి యాజమాన్యం తరపున, నా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా సుధహా తన చరిత్రను చాటుకుంది. డిజిటల్ క్లాసెస్, స్పోర్ట్స్, అలాగే karate competitions, taekwondo, boxing, abacus, అలాగే ప్రతి సంవత్సరం మనకు జంషెడ్పూర్ టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి అరుదైన అవకాశం మన సుధహా విద్యార్థులకు ప్రతి ఏడు వస్తుంది. ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ప్రైజెస్తో మన పిల్లలు వెనుతిరిగి వస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక్క తిరుపతిలోనే మన స్కూల్కి ప్రత్యేకంగా అవకాశం ఇవ్వడం గమనార్హం. ఇందుకు గాను ప్రోత్సహించిన మా యాజమాన్యం డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు, డైరెక్టర్ జె రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారిని ప్రత్యేకంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తరపున అభినందిస్తున్నాను. ప్రతి రంగంలోనూ మా పిల్లలు తమ సత్తా చాటడానికి తగిన ప్రోత్సాహాన్ని యాజమాన్యం తరపునైతే కానీ, ఉపాధ్యాయ బృందం తరపునైతే కానీ అందించడం జరుగుతుంది. 32 సంవత్సరాల ఈ ఘన ఘన చరిత్రను ఇంకా ముందుకు తీసుకొని రావాలని కోరుకుంటూ, మీ ఇంకా మనకి అడ్మిషన్స్ జరుగుతున్నాయి. కొన్ని సీట్లు మాత్రమే మిగిలి ఉన్నవి. సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే సుధహా స్కూల్ యొక్క మోటో హానెస్టీ, సిన్సియరిటీ, డిసిప్లైన్. ఈ మూడు జస్ట్ లోగోలో పెట్టడమే కాదు, పాటించడం కూడా మా విద్యార్థుల యొక్క ప్రతిభ అని నేను తెలియజేసుకుంటున్నాను.